Bye bye, good bye, see you. టోపీ రాజా మా మామ, టోపీ రాజా. ఆ టోపీని తీయనే తీయడు ఇంకా వానకాలం చలికాలం అయిపోయేదాకా. ఇంకొకటే చేసిన మామ అప్పటి నుంచి. హాయ్ హలో నమస్తే వనక్కం సలాం అలైకుం. This is your Triveni. Welcome to my YouTube channel TLJ. So friends, ఈ రోజు అయితే నేను వ్లాగ్ చేయబోతున్నా చాలా రోజుల తర్వాత. చాలా డేస్ అయిపోయింది కదా మీతోటి ఇలా మాట్లాడక. కానీ ఈ రోజు అయితే నేను ఫుల్ వ్లాగ్ అయితే చేయబోతున్నా. ఎందుకో తెలుసా, ఈ రోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది. మా ఇంటి ముంగట చాలా నీళ్ళు ఆగినాయి, మీ అందరికీ చూపిస్తా. అలానే మేము వర్షంలో ఎలా ఎంజాయ్ చేస్తాం, ఏం తింటాం అనేది కూడా మీ అందరికి చూపిస్తా. చాలా మంది అడిగింటి ఫుల్ వ్లాగ్స్ వేయండి, వ్లాగ్స్ వేయండి అని. కానీ ఈ రోజు కుదిరింది వ్లాగ్స్ వేయడం. ఎందుకు తెలుసా, అది కూడా వర్షం పడుతుంది, ఫుడ్ వ్లాగ్ చేయలేకపోతున్నాం. సో అందుకే సండే రోజు అయితే ఖచ్చితంగా ఫుడ్ వ్లాగ్ అప్లోడ్ చేస్తా, చూసేయండి మీరు. ఈ రోజు ఎలా ఉండబోతుందో కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా. అసలు ఇంత వర్షంలో ఎవరన్నా స్నానం చేస్తారా? కానీ మా అమ్మ స్నానం చేసి బట్టలు కూడా పిండుతుంది. ఆమె వేసుడే కాకుండా ఇంకొకళ్ళని కూడా వేపిస్తుంది. మా అమ్మ మెంటల్ నిజంగా. మా అమ్మ స్నానం చేసి బట్టలు పిండుతుంది అని చెప్పిన కదా, చూపిస్తా పదండి మీకు ఎట్లా చేస్తుంది. ఇదిగోండి చూడండి గైస్, మా అమ్మ ఎంత వాన పడని వాన కొట్టుకపోని ఊరు కానీ స్నానం చేస్తుంది, బట్టలు పిండేస్తుంది. మా ఓ చల్ల గాలుస్తుంది. ఇదిగోండి వాన పడుతుందని చెప్పిన కదా, చూడండి ఇటు సైడ్ మొత్తం వాటర్ వచ్చేసినాయి, మా చెట్లు మొత్తం మునిగిపోయినాయి. అబ్బబ్బా, నేను ఇంట్లోకి రాగానే వర్షం అయితే ఫుల్ ఎక్కువైంది. చూడండి ఎంత పడుతుంది, చెట్లు అయితే ఎంత పెద్ద ఉండే మొత్తం మునిగిపోయినాయి. చిన్న కను గింతే కనబడుతుంది, గింతే కనబడుతుంది. చూడండి ఎంత వాన పడుతుంది. అబ్బబ్బా, నాకైతే వణుకొస్తుంది ఫుల్లుగా. బెడ్షీట్ నిండా కప్పుకొని బజ్జుకుంటే అబ్బా ఒక రేంజ్ లో నిద్ర వస్తుంది. వర్షం పడుతుంది కదా, నిజంగా చెప్పండి మీరు స్నానం చేసిరా లేదా? నేనైతే చెయ్యలే. ఇప్పుడు చేయకపోతే నా పెళ్లి చేస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు నేను స్నానం చేయాలి. వానలో తడవాలని ఉంది. మమ్మీ తడుద్దామా? ఈ వానలా వానలో తడుద్దామా?
మంచిగా లేను కదా మరి.
ఏం కాదు.
ప్యాడ్స్ కూడా లేవు. ఇంకా అన్నకు చెప్పమని చెబుదాం అనుకుంటున్నాను.
వర్షంలో నానాలి నానాలి నానాలి.
ఇప్పుడు నానొద్దు, పొలకళ్ళకు నానాలి.
ఎంత వాన వస్తుంది చూడు, ఎంత పడుతున్నాయి నీళ్ళు. అమ్మా మమ్మీ, నేను వర్షంలో నానిన తర్వాత స్నానం చేస్తానే ప్లీజే.
వద్దు, ఈ వానకి నానొద్దు, పొలకళ్ళకి నానాలా. ఇప్పుడు నానవద్దు, వద్దు,
ఏం కాదు, తిడుతుంది గాయస్ వానలో నానతా అంటే.
పొలకళ్ళకి నానాలి.
చిన్నప్పుడైతే మా ఇంటి ముంగటనే ఫుల్ వాన, అంటే మా ఇంటి ముంగటనే అంటున్నా, మా ఇంటి దగ్గర ఫుల్ వాన పడుతున్నప్పుడు మస్తు నానుతుండే నేను మా చెల్లె. ఇప్పుడు మా చెల్లుండి ఉంటే ఖచ్చితంగా నానే వాళ్ళం నేను పండు ఇద్దరం. కానీ తను ఆడుంది, నేను ఈడున్నా. నేను కూర పొయ్యి మీద పెట్టినా అది ఎటు పోయిందేమో. వంకాయ కర్రీ, వంకాయ.
సో గాయ్స్ స్నానం కూడా చేసేసిన. మా అమ్మ అయితే నేను స్నానం చేసేదాకా ఊరుకోలేదు, వేడి వేడి నీళ్ళు కాగబెట్టి నీళ్ళు దొర్లిచ్చింది, స్నానం చేసేసిన. ఇప్పుడైతే మనము ఫస్ట్ ఏం చేద్దాం, ఇప్పుడు మా అమ్మ అయితే పోయింది, మా మామ షాప్కి పోయిండు పాల ప్యాకెట్ తీసుకురావడానికి. చూద్దాం పాండి. ఇప్పుడైతే మా మామ వచ్చినాక చాయ్ పెట్టుకొని పకోడీ చేసుకొని తిందాం. మా ఇంటికైతే ముంగట పాపం కోళ్ళు అన్నీ వచ్చేసినాయి, వాటికి ఎటు పోవాలో కూడా అర్థమైతలేనట్టున్నాయి పాపం. ఇదిగోండి ఇంకా గూట్లకు కూడా పోయినాయి, వర్షంలో మొత్తం నానిపోయినాయి కోళ్ళు. అయ్యయ్యో బంగారు తల్లులు, వాటిని కోసుకొని తింటే ఉంటుంది చూడు. ఈ వేడికి ఈ వర్షం పడుతున్నందుకు ఆ కోళ్ళని కోసుకొని కూర వండుకొని తింటే ఉంటుంది చూడు, నాటుకోడి కూర అద్దరిపోతాయి. కానీ మా మామ నన్ను ఉతికేస్తాడు కోళ్ళని కోస్తే. వాన చూడండి ఎట్లా పడుతుందో, క్లైమేట్ ఇప్పటిది ఇప్పట్లో మొత్తం చేంజ్ అయిపోయింది, మొత్తం మబ్బు మబ్బు అయిపోయింది. ఇప్పటిదాకా కొంచెం ఇట్లా వెలుతురున్నట్టుండే, ఇప్పుడైతే మొత్తం చేంజ్ అయిపోయింది. చూడండి అసలు వాటర్ ఎట్లా వస్తున్నాయి. మా ఇంటి పక్కనైతే మొత్తం చెరువే, మన చెట్లు మొత్తం పోయినాయి. కాకరకాయ చెట్టు చూడండి, మా జామ చెట్టు మొత్తం అల్లుక పోయింది. జామ చెట్టు మొత్తం కాకరకాయ చెట్టు లాగా ఉంది ఇప్పుడు అది. మన కనకాంబరాల చెట్లు అయితే ఫుల్ కింద పడిపోయినాయి కూడా మళ్ళీ లేచినాయి. కాకరకాయ చెట్టు గూడు కోళ్ళ గుట్టు మీద కూడా అయింది. కానీ నీళ్ళు చూడండి కొంచెం అయితే మా ఇంటికి వచ్చేస్తాయి, కానీ రాదులే, ఎత్తు ఉంది కదా ఇటు సైడ్. ఫుల్ వాన నీళ్ళు చూడండి. ఇదిగోండి మా కాలువ ఎంత లోతు ఉంటుంది, మొత్తం ఇట్లా పైకి వచ్చేసినాయి నీళ్ళు. ఈ ఫోన్ ఇప్పుడు దాంట్లో పడిపోవాలంట, ఎట్లుంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. మా అమ్మ నా పెళ్ళి చేస్తుంది. రోడ్డు మీద కూడా నీళ్ళు వచ్చేసినాయి. అక్కడ కాలువ తీసిర్రు నీళ్ళు పోవడానికి. అంటే వాళ్ళ ఇంట్లోకి వస్తున్నాయి అంట నీళ్ళు. కొంచెం వాన తగ్గింది, మనం పోదాం. కానీ గొడుగు ఏడబెట్టినను ఏమో, వాన పడ్డప్పుడే గొడుగులు గుర్తుకొస్తాయి, దాని తర్వాత గుర్తురావు. గొడుగు ఏడబెట్టినేమో వెతకాలి. ఆంటీ వాళ్ళ ఇల్లు మునిగిపోయిందంట, మా అమ్మ ఆడికే పోయినట్టుంది, చూద్దాం మనం కూడా పోయి. అదిగోండి అసలు లోపల వరకు నీళ్ళే ఉన్నాయి. సో గాయస్ ఇదిగోండి మా కొత్త గొడుగు, ఇప్పుడే ఇందాక మా మామ పాలకు పోయినప్పుడు తీసుకొచ్చిండు. ఇప్పుడైతే మనము బయట మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి పోదాం. మా అక్క వచ్చింది, మా అక్క నేను ఇద్దరం పోతున్నాం. ఇదిగోండి ఈ కాలువ తీసిర్రు, ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఇదిగోండి మా ఇంటి పక్కన అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి. వావ్ ఎంత బాగుంది. ఇదిగోండి కాలువ, నీళ్ళు కాలువలోకి వెళ్ళిపోతున్నాయి. అటు ఒక చిన్న కాలువ ఉంది. ఓ ఇదిగోండి ఇటు సైడ్ అయితే మొత్తం ఆంటీ వాళ్ళ ఇల్లే మునిగిపోయింది. మళ్ళీ వచ్చేటప్పుడు ఇటు ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం అటు పోదాం. అక్క ఆడ ఎన్నో ఫుల్ నీళ్ళు వస్తున్నాయి అని చెప్పింది, మనం అటు పోయి చూసేసేద్దాం. ఓ చల్ల గాలి వస్తుంది. ఇదిగోండి అంజి అంజి ఆడికి చేయి తిరిగింది అనమాట. ఒరే ఒరే చల్లగా రా, ఈదరగాలు రా, బయటకు ఎందుకు వచ్చినావురా నువ్వు? ఓ ఈడ కూడా కాలువ తీసిర్రా అన్న? మీ ఇంట్లోకి కూడా వచ్చినాయి నీళ్ళు? మీ ఇంట్లో కూడా వచ్చినాయి? ఇక కూరగాయలు వచ్చేసరికి అందరు కూరగాయలు తీసుకోవడానికి వస్తున్నారు. అమ్మా ఇంట్లోకి వచ్చేసినాయి నీళ్ళు. ఇదిగోండి ఈడైతే పెద్ద కాలువ తీసిర్రు.
దీంట్లో ఏ ఈడ కూడా ఫుల్ వాటర్ వస్తున్నాయి, లోపలికి వచ్చేసినాయి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. అటే పోతున్నా మరి. ఇదిగో మా కుక్క మాతోనే వస్తుంది, మేము ఎటు పోతే అటు వస్తుంది మాతోని. వావ్, అమ్మో ఇది సముద్రమే అయింది ఇటు. జారుతుందిడా, జారుతుంది. కింద పడ్డమంటే ఏం లేదు ఇక.
Bye bye, good bye, see you.
అమ్మో వెనకాల నుంచి కూడా వస్తున్నాయి నీళ్ళు ఇక్కడ.
ఎంత పెద్ద ఉందో తెలుసా?
ఫుల్ వర్షం పడుతుంది ఇటు. ఈడ మినీ సముద్రం అయింది ఇగోండి.
సముద్రం కాదు, భూకంపం.
చెరువా అసలు డేంజర్ ఇది. అక్క మొత్తం బురదనే, ఏ మెల్లగరా రా, నాకు భయం ఒక్కదానికి. రా బొంబాయికి రా అంట వీడు. నేను రాను పోరా, ఒక్కడివే పో నువ్వే. మీకు ఆ విషయం చెప్పాలి, మన ఛానల్లో 50K subscribers complete అయ్యారు. Thank you so much. మీకు స్పెషల్ వీడియో కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ చేసి చెప్పండి, స్పెషల్ వీడియో అయితే కన్ఫర్మ్గా చేస్తాము, ఓకేనా? కెమెరా మీద నీటి చుక్క పడ్డది, ఇట్లా మొబ్బు అయిపోయింది, ఎప్పుడు పడ్డదేమో చూడలేదు. క్రేజీ ఉంది కదా అసలు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్ రాలేదు. అప్పుడు ఎప్పుడో 2023లో వచ్చింది, అంటే మరీ ఇంత హెవీ రాలేదు. మా ఇంట్లోకి అయితే అప్పుడు మా పాతిళ్ళు ఉండే, మొత్తం ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి అప్పుడు. ప్రెసెంట్ అయితే ఇప్పుడు మాకు మంచిగా ఉంది, ఎలాంటి ఇష్యూస్ లేకుండా బాగుంది. ఎందుకంటే మంచిగా కట్టుకున్నాం కదా ఇల్లు. మా ఇంట్లోకి నీళ్ళు కూడా రావు, ఇంటి పక్కన వచ్చినాయి, మీకు చూపిస్తా ఇంటికి పోయినాక. ఇంకా అటు రోడ్డుకి పోయి చూద్దాం. అటు అయితే రోడ్డు ఇట్లా రోడ్డు మీద నుంచి పొంగుకునే వస్తున్నాయి అంటే అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి చూసేద్దాం మనం. అబ్బా రాళ్ళు ఒత్తుకుంటున్నాయి ఈడ. ఇగోండి అమ్మో మోకాళ్ళు లోపలికి మోకాళ్ళు దిగినాయి. అవి ఆంటీ రా రా అంటుంది, రా రా అంటుంది. ఆంటీ బకెట్లు కూడా నిండినాయి మంచిగా ఫ్రెష్ వాటర్. అమ్మా అబ్బా దెబ్బ తాకి, అబ్బా తాకింది. ఫ్రెష్ వాటర్ వచ్చినాయి ఈడ, ఫ్రెష్ వాటర్. అయ్యో లోపలికి కూడా వచ్చినాయి ఆంటీ నీళ్ళు.
మరి వచ్చినాయి నీళ్ళు. అప్పటి సంది మొత్తుకుంటలేను, నీళ్ళు వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి అని.
ఏం కూర వండిర్రు?
ఏంది
ఏం కూర? కూర కూర
బెండకాయ.
బెండకాయ. ఎంజాయ్. ఇగోండి వీడియో ఇస్తున్నా, నేను ఇస్తున్నా. ఇగోండి ఇటు సైడ్ అయితే మొత్తం ఇవే మా చెట్లు అవన్నీ నిండిపోయినాయి.
క్రేజీ ఉంది అసలు. దెబ్బ తాకింది ఆంటీ, మీ ఇంటికి వచ్చినట్టు దెబ్బ ఉన్నది. పకోడీ వేస్తుంది, పకోడీ తీసుకొస్తా తిని కూడా. పోవడానికి భయం వేస్తుంది, ఇప్పుడే దెబ్బ తాకించుకున్నా కాలికి. సరే సరే, మెల్లగా పో మెల్లగా పో అని చెప్తుంది. ఇప్పుడే దెబ్బ తాకించుకున్నా, మన నొప్పిలేస్తుంది కాలు. ఈడనే అసలు నిజంగా క్రేజీ అసలు ఈడ. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా అవుతుందని. ఈరోజు నిన్నటి నుంచి కంటిన్యూగా వాన పడుతుంది, అస్సలు కొద్దిసేపు కూడా గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూగా పడుతూనే ఉంది నిన్న మార్నింగ్ నుంచి. అందుకే మేము నిన్న కూడా వ్లాగ్ చేయలే అసలు ఫ్రూట్ ఛాలెంజ్ వీడియో. మమ్మీ కరివేపాకు తీసుకురమ్మంది, అట్లా పోయి కరివేపాకు తీసుకొని ఇట్లా వచ్చేద్దాం. ఏ మెల్లగా మెల్లగా. వామ్మో ఎంతగానం వాన, నీళ్ళు అసలు డేంజర్ అసలు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా ఉంది అని ఇటు వెనకాల. అమ్మ బాబోయ్, అసలు రోడ్డే కనిపిస్తలేదు చూడండి, మొత్తం వాటరే. అటైతే సముద్రం. అమ్మా అయ్యో గాలికి గొడుగు ఎగిరిపోతట్టుంది. ఇగోండి నీళ్లు చూడండి అసలు మొత్తం అటే వస్తున్నాయి, అందుకే ఇల్లు మొత్తం నిండిపోతున్నాయి. ఇటు నుంచి ఇగోండి ఇటు వెళ్ళిపోతున్నాయి వాటర్ మొత్తం, ఇట్లా పోతున్నాయి, అందుకే నీళ్ళు అటు వస్తున్నాయి మనకి ఇంటి సైడ్. ఇగోండి ఇటు అందరికి సేఫే ఉంటుంది, ఎందుకంటే మొత్తం అన్ని వాటర్ ఇటే వస్తున్నాయి, ఇటు కిందికే బాగా ఇబ్బంది. అమ్మ గొడుగు లేచిపోతుంది. వాన పడుతుంది మమ్మీ బయట. నువ్వెందుకు తడిచినావే, బయటకు వచ్చినావా?
నీకోసం వచ్చిన.
ఎందుకు మరి అన్నిసార్లు ఫోన్ చేసినా? కరివేపాకు కోసమా? సరే I'm going. కాలు తుడుచుకొని వస్తా, మొత్తం పచ్చిగా అయిపోయింది పాయింట్. ఇదిగోండి చూడండి పాయింట్ ఎంతగానో పచ్చి, ఈడి వరకు పచ్చిగా అయిపోయింది గొబ్బు. మా అమ్మ ఇప్పుడు ఇంట్లోకి పోయినాకో తర్వాత నేనే తుడుచుకోవాలి, ఆమె తుడుస్తా ఏమన్నా నేనే తుడుచుకోవాలా. సో ఇప్పుడు కాలు తుడిచేసుకొని ఇంట్లోకి వెళ్ళి పాయింట్ మార్చేసుకుంటా. సో గాయస్ ఇప్పుడైతే వర్షం తగ్గింది. నిన్న మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది కంటిన్యూగా. ఇప్పుడు ఒకటేసారి తగ్గి ఎండ వచ్చేసరికి ఎంత హ్యాపీ ఉంది తెలుసా అందరికీ. చూడండి ఎండ వచ్చింది, పైనుంచి ఎండ కొడుతుంది. అందరు రోడ్ల మీద చాలా మంది ఉన్నారు. వాన తగ్గేసరికి అందరు వచ్చేసారు బయటకి. అక్కడ నుంచి పైనుంచి కింద వాన నీళ్ళు బాగా వచ్చినాయి అనేసరికి అందరు వస్తున్నారు చూడ్డానికి.
మీకు విషయం చెప్పాలా, మా మామ చేపలు తీసుకొచ్చిండు. మా మామ తేలేదు, మా ఇంటి పక్కన అంకుల్ తీసుకొచ్చి ఇచ్చిండు. ఇప్పుడు నేను మా మామ వాటిని కడిగి కోసి కూర వండుకోవాలా. నేనే వండుతా ఆఫ్ కోర్స్, కానీ అది క్లీన్ చేయడం పెద్ద ప్రాసెస్. మా మామ అయితే సూపర్ క్లీన్ చేస్తాడు, కానీ కొయ్యడానికి రాసక్కగా అన్ని చిరాకు కొట్టేస్తాడు. పైన ఏం కోస్తా అనమాట. చూపిస్తాగు నేను ఎట్లా కోస్తాను చేపలు. అయిపోయిందా? పోమా పో, చేపలు తీసుకుపోయి ఆడ పెట్టి బకెట్లు పెట్టి పోస్తా, వచ్చి కాస్తా.
అయిపోయింది.
అయిపోయింది చాయ్ తాగడం. చేపలు ఎట్లా కడుగుదాం చూసేద్దామా? Okay, let's go. మామ ఏం చేస్తున్నావు?
చేపలు
చేపలు కడుగుతున్నావా? అట్లా రుద్దుతారా మరి వాటిని?
ఫస్ట్
కిందేసి రుద్దాలి కానీ చేపలు పొట్టు తీయమంటే మీద పడేస్తున్నాడు. మా అమ్మకి చేపల వాసన పడది. చూడండి ఎట్లా చేస్తుందో, ఏటో పోతుందో అగో చూడండి. మా నాకైతే చేపలు ఫుల్ ఇష్టం, నాకైతే చాలా ఇష్టం చేపల కర్రీ కానీ ఫ్రై కానీ. మా అమ్మ కౌస్ అంట, కౌస్. మా మామ క్లీన్ చేస్తాడు, మా మామ మస్తు క్లీన్ చేస్తాడు. అవుతుందా ఈరోజు అట్లా చేస్తే? ఇప్పుడు త్రివేణి రంగంలోకి దిగింది, ఇట్లా ఫాస్ట్గా అయిపోతాయి ఇప్పుడు చేపలు.
చేస్తాను ఉండండి.
అమ్మ బతికున్నది ఏంది ఇది? ముట్టుకోవాలని భయం వేసేది ఫస్ట్ ఆఫ్ ఆల్.
పట్టుకొని చూస్తే తలకాయ తప్ప పట్టుకో.
అమ్మో అది మూతి కదిలిస్తుంది మా. ఇదిగోండి ఇప్పుడు చేపని తీసుకొని ఏనాడు
బకెట్ అడ్డం ఇస్తే మీరు ఇద్దరు కనబడతారు.
ఇట్లా పట్టుకొని ఇట్లా రుద్దాల. మామేమో దాంతో గీక్తున్నాడు. ఏంది ఇది పోతుంది, ఎత్తలేదు,
ఆడ ఆడ ఆడ
జారిపోతుంది ఇది. ఇదిగోండి ఫస్ట్ చేప నేనే కట్ చేస్తున్నా. మామ ఇంకొకటే చేసిన మామ అప్పటి నుంచి.
రెండు.
ఐదు ఐదు చేపలు చేసా, ఆరో చేప కూడా చేస్తా.
సూపర్.
ఇదే ఇది చూడండి ఎట్లా ఎగురుతుంది. బట్ పానం ఉంది, ఇంకా కోసిన తర్వాత కూడా పానం ఉంది దానికి. అది నా చేతిలో కట్ చేస్తుంటే, ఇగో ఈ పీసెస్ కట్ చేసిన కదా, కట్ చేస్తుంటే ముంగడ తలకాయ ఇట్లా ఒకటేసారి ఇట్లా అన్నది, చేతిలో గుజుక్కుమని పడేసినాం ఒకటేసారి. దాని కింద ఏదో ఉంది
ఏడండి?
తొట్టి కింద,
అదా?
నాలుక తీసి తింటుంది, తలకాయ కనిపించింది. పాము అనుకుంటా కదా మామ? మామ
పామే అనుకుంటున్నాను నేను కూడా.
పామే కదా. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నా rainy day ఎలా గడిచిందో మీరు చూసేసారు కదా. మీ rainy day ఎలా గడిచిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే వర్షం పడట్లేదు, ఆగిపోయింది, కానీ మబ్బు అలానే ఉన్నది. ఇంకా మళ్ళీ నైట్కి వర్షం పడుతుంది కావచ్చు. సండే రోజు అయితే ఫుల్ వ్లాగ్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం, ఫుడ్ ఛాలెంజ్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్.